६० नमी बलिर हा आना कि तको को तयारी राजा नुड्यो यो गारा गिडो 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 इतला बी शेप इंग्लिश शेप अन बजे जान्छ वाला यस हो हो न बातेर वे हो चलो

विश्वान उ డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇంద్రాభవన్లో అన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అన్న లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవీయులు మాజీ మంత్రి మంత్రివర్యులు అన్న జీవన్ రెడ్డి గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులు కాంగ్రెస్ పార్టీ పదాధికారులు మన కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావడమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి అందరు నా కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సోదరులారా స్నేహితులారా ప్రపంచ మేధావి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారిని చెప్పక తప్పదు వారు రచించినటువంటి రాజ్యాంగం మరి ఈ ప్రాంత దేశానికి ఎంతో ఉపయోగపడంగా నేను భావిస్తూ ఉన్నాను హిందువులకు గీత ఉంటే ముస్లింలకు బై ముస్లింలకు ఖురాన్ ఉంటే మరియు క్రిస్టియన్లకు గీత ఉంటే ఈ ముగ్గురు మూడు కలయికలను భారతదేశంలో ఏకం చేసేదే మన భారత రాజ్యాంగం అని చెప్పి సగర్వంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం నూట ముప్పై ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మరి ఉదయపూర్వక శుభాకాంక్షతో పాటు రానున్నటువంటి రోజుల్లో రాజ్యాంగం పరి చాలా క్లిష్టపరుస్తూ ఉన్నటువంటి సమయంలో కూడా ఉన్నది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే మన దేశం బాగుపడుతుంది మరొక వంద సంవత్సరాలకు ముందు పోతాయన్నటువంటి విషయాన్ని ఈ అవకాశం ఇచ్చి మేము అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం జై జై డాక్టర్ బాబాసాహెబ్ఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని నేడు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్ంపబడుతున్నటువంటి యొక్క ఈ గేమ్ ఉత్సవ కార్యక్రమాల ముఖ్య అతిథులు గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అట్లాగే ధర్మపు సభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ప్రజాస్వామ్యవాదులు భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులు పాత్రికే సోదరులు అందరికీ ఉదయపూర్గా నమస్కారం చెప్తూ ఈరోజు ప్రపంచ దేశాల్లోకి వెళ్ళ భారతదేశం ఇంత పటిష్టం ఉందని చెప్పారంటే అది కేవలం అలా బాబాసాహెబ్ఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి ఒక రాజ్యాంగ ఫలం అని చెప్పి చెప్పక తప్పదంటు ఆనాడు దేశ స్వాతంత్రం మరి మనమే కానీ అటు పాకిస్తానే కానీ దేశ స్వాతంత్రం పొందిన పరిస్థితులలో ఇవాళ భారతదేశం నాటి నుండి ఈనాటి వరకు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజాస్వామ్య యుతంగా అంటే ఇంత ప్రజాస్వామ్య యుతంగా ప్రభుత్వాలు మారటానికి ఉందో అది కేవలం రాజ్యాంగ పీఠిక మాత్రమే ప్రధానమైనటువంటి మూలం అని చెప్పని చెప్పగలం అటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడుకునేటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఒక ఘనత వాళ్ళకి మన కేవలం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి తగ్గుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నా నేను వాళ్ళ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అమలు చేయబడుతున్నట్టుగా ఏ కార్యక్రమమైనా కానీ అది అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ ఫలాలు కానీ ఏవైనప్పటికీ కూడా ఏదెత్తుందో వాటికన్నింటికి మూలం మరి భారత రాజ్యాంగం మరి అటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి అనేటువంటి కుట్రపూరితంగా కొన్ని రాజకీయ శక్తులు మరి ఏ విధంగా ప్రయత్నం చేస్తుందో మనకు తెలియదు కాదు ఇలా ప్రజాస్వామ్య వాదులం అందరం కూడా ఏది భారత రాజ్యాంగ పటిష్టత కొరకు పాటుపడి భారత రాజ్యాంగాన్ని నిలబెట్టుకోగలిగినప్పుడు మాత్రమే భారతదేశ సమగ్రత అనేది కాపాడక అని చెప్పండి దేశంలో ఉన్నటువంటి ఒక భారత పౌరులు వాళ్ళు హిందూ ముస్లిం సిక్ ఇసాయి ఎవరైనా కానీ అందరము సమానమని తేలిజెప్పేట ఒక భారత రాజ్యాంగాన్ని అందించింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పండి వల్ల దాన్ని దృష్టిలో ఉంచుకునే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా వీళ్ళ మన బెల్గాం సమావేశంలో ఏదైతున్నదో వీళ్ళ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు వీళ్ళ మన జాతీయ నాయకులు అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఏదైతున్నదో ఈ విధంగా దేశ స్వాతంత్రానికి వీళ్ళ మూలం మరి పోరాటం జాతిపిత గుర్తింపు పొందినటువంటి ఒక మహాత్మా గాంధీ గారు ప్రధానమైతే మహాత్మా గాంధీ గారి తర్వాత ఈ దేశ పటిష్టతకు మనకు బాట వేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కాబట్టి జై దాంతోపాటు జై సంవిధాన్ చేరక్షించుకోగలిగినప్పుడు మాత్రం ఏదైతుందో ఈ దేశ పరిరక్షణ సాధ్యమవుతుంది చెప్పండి నిజమైనట్టు ఒక ప్రజాస్వామ్యం వాదులు ఎవరైనా కాని చెప్పి అంటున్నాము ఇలా రాజ్యాంగ నిబంధనలు మనం పాటించగలిగినాం నైతిక విలువలు పాటించగలిగినప్పుడు మాత్రమే మరి నిజమైన ప్రజాస్వామ్య వాదులుగా భావించాల్సి వస్తుంది అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా ఏదైతుందో వీళ్ళ గ్రామ గ్రామాన జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమాన్ని చేపట్టబడ జరిగింది వీళ్ళ అన్ని ఈ కార్యక్రమం చేపట్టారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని తలుచుకోవడం అని చెప్పంటే మన భారతదేశ సమగ్రతను తలుచుకోవడం అని చెప్పంటారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరా ఇందిరాభవన్లో పూజ్యులు గౌరవనీయులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి పెద్దలు జీవన్ రెడ్డి గారు అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈరోజు మహోన్నతమైనటువంటి ఒక మహానాయకుని యొక్క జయంతి కార్యక్రమం ఈరోజు ఇంద్రాభవన్లో గొప్పగా వారికి నివాళులు అర్పించుకుంటూ ఈ దేశం కోసం ఏదైతే గొప్పగా రాజ్యాంగాన్ని అందించి భారతదేశం ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాన్ని అన్ని ఫలాలు అందరికీ అందే విధంగా ఒక చట్టాన్ని రూపొందించి ఈరోజు ఇంత శాంతియుతంగా ప్రపంచ దేశాలకు ధీటుగా ఈరోజు భారతదేశం ఉన్నదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగపరంగా వారు అందించినటువంటి ఆ రాజ్యాంగాన్ని ఆధారంగా ఈరోజు భారతదేశం నడుస్తుంది మరి దానిలో భాగంగా మరి వారు చేసినటువంటి సేవలు కానీ వారి వారు ఇచ్చినటువంటి సందేశం కానీ గొప్పదని చెప్పేసి మనం చేస్తున్నాం ఆ రోజు వారు రాజ్యాంగం రాసే ముందే భారతదేశంలో ఏ రాష్ట్రమైనా కూడా సొంతగా జనాభా ప్రతిపాదక పథకం విడిపోవాలనుకుంటే రాజ్యాంగంలో చట్టం చేసినారు పార్లమెంట్లో ఆ చట్టాన్ని చేసుకుని కొత్త రాష్ట్రంగా ఏర్పడేటువంటి అవకాశాన్ని ఇచ్చిన ఆ రోజు రాజ్యాంగాన్ని రాసేటప్పుడే ఆలోచన చేసినాడు అంత గొప్పగా తెలంగాణ రాష్ట్రమే వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ప్రభుత్వంలో పెద్దలకు మనవి చేసుకుంటూ ఆ మహనీయుని యొక్క ఏదైతే సేవలు కానీ వారిని అందించినటువంటి సమాజానికి అందించినటువంటి రాజ్యాంగ పరంగా ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి అవసరం మనకు ఉన్నది కాబట్టి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాల్లికార్జున ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా మన ఇన్ఛార్జి అనే శ్రీ మీనాక్షి గారు జై బాపు జై భీమ్ జై సంవిధాన కార్యక్రమాన్ని కూడా జగితాల్ జిల్లాలో ఏ రాష్ట్రం ఏ జిల్లాలో జరగని విధంగా పెద్ద ఎత్తున మన పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగడం జరిగింది అదేవిధంగా మిగతా గ్రామాలు కూడా ఇది ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా జగితాల్ జిల్లాలో జై బాపు జై భారత కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని జైబాబు జై జై సంవిధాన కార్యక్రమం పెద్ద ఎత్తున జగితాల జిల్లాలో మన గ్రామ గ్రామాన మన పెద్ద ఎత్తున పెద్ద జీవన్ రెడ్డి గారు జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని తెలంగాణ అన్ని జిల్లాలకు ఆదర్శంగా ముందుకు పోవాలని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు పిలుపునిచ్చుకుంటూ ఆ రాజ్యాంగ నిర్మాత ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా ఏదైతే దేశంలో ఉన్నటువంటి చిన్న శక్తులు రాజ్యాంగాన్ని ఏదో విధంగా తప్పుదో పట్టించే విధంగా ఆలోచన చేసినటువంటి ఆ ఆలోచనని తిప్పికొట్టాలని చెప్పి రాహుల్ గాంధీ నిర్ణయాన్ని మనం గ్రామ గ్రామాన్ని తీసుకోవాలని చేసుకుంటే మరొకసారి మహోన్నతమైనటువంటి అంబేద్కర్ జయంతికి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తుంది